హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి all spice plant అండి. అంటే ఈ మొక్క ఆకులోని 5 రకాల బిర్యానీ మసాలా ఆకులు ఉంటాయి కదండి, ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ ఆకులో ఉంటాయన్నమాట. ఈ ఆకు వచ్చేసి మనం జస్ట్ పచ్చి ఆకుల్నే మనం కర్రీస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా స్మెల్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఆకుని తీసేసి మనం కొత్తిమీర ఎలా అయితే వేస్తామో ఈ ఆకులను కూడా అలానే వేసుకోవచ్చండి. ఈ మొక్క గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని అనుకుంటే గనక వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే గనక లైక్ చేయండి. అలాగే కొత్త రకాల మొక్కల గురించి మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. గార్డెనింగ్ అంటే ఇష్టమైన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ మొక్కలైతే నర్సరీలో అవైలబుల్గా ఉంటాయండి. allspicesplant అంటే ఇస్తారనమాట. 5 రకాల మనకి మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో ఆ స్మెల్ అయితే వస్తుందండి. మన ఆకు జస్ట్ ఒక ఆకు తీసి జస్ట్ ఇలా నలిపితే చాలండి, స్మెల్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఈ మొక్కని పాట్స్లో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. కానీ పెద్ద మొక్క కింద అయిపోతుంది కాబట్టి దీనికి పాట్ ఎంచుకునేటప్పుడు కొంచెం పెద్ద సైజు పాట్ ఎంచుకోవడం వల్ల మొక్క అనేది గ్రో అనేది ఎక్కువగా పెద్ద మొక్క అయిపోతుందండి. మీరు లేదు అంటే చిన్న మొక్కగానే ఉండాలి అంటే కనుక ప్రూనింగ్ అనేది చేసేసుకోవచ్చు అండి. డ్రైగా కూడా మనం ఈ ఆకులను అయితే యూజ్ చేసుకోవచ్చు. మనం ఏవైతే కొమ్మలు అనేవి ప్రూన్ చేసేసుకుంటామో ఆ ఆకులన్నింటిని కూడా ఎండబెట్టుకుని పౌడర్లా కూడా చేసుకుని స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు అండి. ఆ పౌడర్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. లేదు అంటే ఆకుల్ని ఎండలో ఉంచేసి ఎండబెట్టుకుని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ మొక్క ఆకులు అనేవి హెల్తీగా పెరగాలి అంటే కనుక మనం నైట్రోజన్ ఫర్టిలైజర్స్ ఇస్తే మొక్క హెల్తీగా అయితే పెరుగుతుందండి. అదే బియ్యం కడిగిన నీళ్ళు కానీ అలాంటివి ఇస్తే మొక్క హెల్తీగా పెరుగుతుంది. కాఫీ పౌడర్ కానీ టీ పౌడర్ కానీ ఇలాంటి ఫర్టిలైజర్స్ అయితే చేస్తూ ఉంటాం కదండి. ఆ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మొక్క చాలా హెల్తీగా పెరుగుతుందండి. దీనికి పెస్ట్ కూడా అసలు రాదనమాట. చాలా తక్కువ పెస్ట్ అని చెప్పొచ్చండి. జీరో మెయింటెనెన్స్ అని చెప్పొచ్చు. మనం బియ్యం కడిగిన నీళ్ళు అలాంటివి ఇస్తే సరిపోతుందండి. అలాగే ఈ మొక్క పెద్ద మొక్క అయిపోయిన తర్వాత మీరు రీపాటింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. మీరు కింద వేసుకున్నా కానీ చాలా పెద్ద మొక్క అయితే అయిపోతుందండి. అలాగే పూర్తి సన్లైట్లో ఉన్నా కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలాగే రోజు వాటరింగ్ ఇస్తే సరిపోతుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఈ మొక్కనైతే పెంచుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని కొత్త రకాల మొక్కల గురించి తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and subscribe my channel.